హాయ్ ఫ్రెండ్స్, మా ఇల్లుకి అయితే స్లాబ్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడొచ్చు. అలాగే వర్క్ కూడా జరుగుతుంది ఇక్కడైతే పైన చూస్తున్నారు కదా, ఇవే సెంటరింగ్ బాక్స్ అయితే పైన అయితే సెంటరింగ్ ఇప్పేశారు, కంప్లీట్ అయిపోయింది స్లాబ్ అయితే. స్లాబ్కి ఎంత ఖర్చు అయిందో నేను ఈ వీడియోలో చెప్తాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకు స్లాబ్కి కావాల్సింది ఫస్ట్ అయితే ఇనుము. ఇనుము మనకు దగ్గర దగ్గరగా టన్ను కన్నా ఎక్కువనే కావాలి. నాకు ఇనుముకు మొత్తం వచ్చేసి మనకు కావాల్సింది 8 mm, 12 mm. అంటే మనం ఫస్ట్ పిల్లర్కి ఏది వాడామో అవి కూడా పైన వస్తాయి, అంటే ఆ భీములకు వస్తాయి అన్నమాట. మనం 12 mm వాడితే 12 mm, లేదు 16 mm వాడితే 16 mm ఖచ్చితంగా అవే పెట్టాలి. మనం కింద వాడినవే పైన కొన్ని అయితే వాడతారు. అలాగే పైన 6 mm, 8 mm వస్తుంది, 6 mm మనకు బడ్జెట్ని బట్టి వేసుకోవచ్చు. అలాగే ఎవరైనా అడిగి వేసుకోండి. మేమైతే 6 mm, 8 mm కూడా వేసుకున్నాము. అండ్ మనకు మొత్తం సీకులకు వచ్చేసి మనకైతే 70,000 అవుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు కావాల్సిన వస్తువు వచ్చేసి ఇసుక. ఇసుక అయితే ఇందిరమ్మ ఇల్లు వాళ్ళు ఇస్తున్నారు. మనకు 1200కి టన్ అయితే ఉంది మా దగ్గర నారాయణఖేడ్లో. కానీ మనం ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అక్కడ నుంచి తీసుకురావడానికి 1000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మొత్తం మనకు 1500 వరకు పడుతుంది టన్ అయితే. మనమైతే 20 టన్నులు తీసుకొచ్చాము. 20 టన్నులకు మనకు గాను 30,000 అయినాయి అన్నీ, ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అవన్నీ కలిపి 30,000 అయితే అయ్యాయి. అండ్ నెక్స్ట్ మనకు కావాల్సింది కంకర. కంకర అయితే మనకు 15 టన్నులు తీసుకొచ్చాము. అంటే ఇసుక 20 టన్నులు ఎందుకంటే ఇంకా మిగిలితే మనకు తర్వాత ప్లాస్టింగ్కి యూజ్ చేసుకోవచ్చని ఎక్కువ తెచ్చాము. కంకర అయితే 15 టన్ అయితే తీసుకొచ్చాము. మనకు టన్నుకు కంకర అయితే 550 ఉంది. ఫస్ట్ నుంచి చెప్పాం కదా 550 ఉంది. మనకు కంకరకు గాను మనకు అయిన ఖర్చు అయితే 8,250. దాంట్లో ట్రాన్స్పోర్ట్ కూడా వేస్తున్నాను. 4 ట్రిప్పులు, సారీ 3 ట్రిప్పులు 5 5 టన్నుల, దాని ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కలిపి 8,250 అయితే అయ్యాయి. అండ్ నెక్స్ట్ మనకు కావాల్సింది సిమెంట్. సిమెంట్ మనకు మేమైతే అల్ట్రాటెక్ వాడాము. అల్ట్రాటెక్ సిమెంట్ 350 అలా ఉంది మార్కెట్ ఇప్పుడు మా దగ్గర అయితే. మనకు మొత్తము 110 సంచులు అయితే తీసుకొచ్చాము. అది కంప్లీట్ అయిపోతాయి మనకు. అంటే మా పైన మనం ఏరియా ఎంత పెంచుకుంటామో దాన్ని బట్టి ఉంటుంది. మనం ముంగట అయితే 6 6 ఫీట్ పెట్టుకుంటాం, టూ సైడ్ కూడా 6 6 ఫీట్. కాబట్టి మనం 110 కంప్లీట్ అయిపోయాయి. సిమెంట్కు గాను మనకు అంటే 350 కాబట్టి సిమెంట్కు గాను 38,500. ట్రాన్స్పోర్ట్ అయితే దాంట్లో వేయలేదు, దాంట్లో మళ్ళీ 1000 రూపాయలు అలా యాడ్ చేసుకోవాలి ట్రాన్స్పోర్ట్. అండ్ నెక్స్ట్ మనకు ఇంకోటి కావాల్సింది ఇది వైరింగ్ పైపులు. మనం స్లాబ్ల నుంచి వైరింగ్ వేసుకోవడానికి పైపులు అయితే వేస్తాం కదా, ఆ పైపులు అయితే ఆ పైపులు అలాగే బిల్డింగ్ వైర్, మనకు కావాల్సిన ఆయిల్, అలాగే టేపింగ్ చేసుకుంటాం కదా, ఆ టేపింగ్ అవన్నీ కలిపి 5,000 అయితే అయ్యాయి. అండ్ నెక్స్ట్ మనకు సెంటరింగ్ వర్క్ వాళ్ళకైతే 50,000 ఇచ్చాము. 50,000 గుత్త అనమాట. అంటే లిఫ్టింగ్ మనం మిల్లరు లిఫ్టింగ్ కూడా వాళ్ళ దాంట్లోనే అన్నీ 50,000 అయితే మాట్లాడాము గుత్త. అండ్ నెక్స్ట్ మనకు ఇంతే అండి కావాల్సిన వస్తువులు అయితే. ఇప్పుడు మళ్ళీ మేకులు అవన్నీ కూడా నన్ను 5,000 చెప్పాను కదా, దానిలో కలిపేశాను. మనం మొత్తం వచ్చేసరికి ఇతర ఖర్చులు ఒక 5 వేసుకుందాం, ఎందుకంటే మనకు చిన్న చిన్న ఇంకా ఉంటాయి. ఆ ఇతర ఖర్చులు 5,000 వేసుకుంటున్నాను. మొత్తం మనకు 2,08,250 అయితే మాకైతే ఖర్చు అయినాయి. అలాగే స్లాబ్ వేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా చెప్తాను. ఫస్ట్ స్లాబ్ అంటే పిల్లర్స్ ఒక లెవెల్లో ఉన్నాయా లేదా చూసుకోండి, అంటే కింద మీద లేకుండా చూసుకోండి. అలా చాలామంది మేస్త్రీలు కింద మీద చేస్తున్నారు, అది ఒకటి చూసుకోండి. అలాగే మనకు బాక్స్ కొట్టిన తర్వాత కూడా లెవెల్ ఉందా లేదా చెక్ చేయండి, అంటే వన్ సైడ్ డౌన్ కానీ అలా లేకుండా చెక్ చేయండి. అండ్ ఈ బాక్సులు వేస్తారు కదా, ఈ రెండు బాక్సుల మధ్యలో గ్యాప్ని టేప్తో మనము సీల్ చేసేయాలి. ఎందుకంటే దాంట్లో నుంచి సిమెంట్ అనేది కిందికి పోకుండా దాన్ని సీల్ చేసేయాలి. దానివల్ల మనకు హనీకామ్ అనేది రాదు, అంటే కంకర బయట కనిపించదు. అలాగే స్లాబ్లో ఖచ్చితంగా మనకు ఇది కవరింగ్ బ్లాక్స్ ఖచ్చితంగా వేయాలి, లేకపోతే కింద అనే సీకులు అనేవి కనిపిస్తాయి. దానివల్ల ఈ బిల్డింగ్ లైఫ్ అనేది తగ్గిపోతుంది. నేను చాలాసార్లు చెప్పాను కూడా, కవరింగ్ బాక్స్ చాలా ఇంపార్టెంట్. అదైతే అసలు స్కిప్ చేయకండి. అదే 100 రూపీస్కి బాక్స్ ఉంటుంది. అలాగే మనకు నెక్స్ట్ కావాల్సింది అంటే జాగ్రత్త తీసుకోవాల్సింది వైబ్రేటర్. మా సైడ్ అయితే నేను తప్ప ఇంకెవ్వరు వైబ్రేటర్ వేయట్లేదు. వైబ్రేటర్ వేస్తే స్ట్రెంత్ చాలా పెరుగుతుంది, మనకు 30% స్ట్రెంత్ పెరుగుతుంది, కాంపాక్ట్ అవుతుంది మన సిమెంట్ అనేది. అలాగే లోపల ఉన్న హెయిర్స్ని రిమూవ్ చేసేస్తుంది, చాలా గట్టిగా అవుతుంది. వైబ్రేటర్ ఖచ్చితంగా వాడాలి. మీరు చెప్పండి మీ మేస్త్రులకు, వైబ్రేటర్ వాడకుండా కాంక్రీట్ అయితే చేయొద్దు. ఇవ్వండి ఈ వీడియో. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. అండ్ ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయొచ్చు. Thank you for watching అండి.